Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ప్రస్తుతం మనం నార్సింగ్లో ఉన్నాము. నార్సింగ్లో అయితే నిన్న సాయంత్రం ఒక ఘోరమైన సంఘటన కూడా చోటు చేసుకుందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఒక బార్బర్ అయి ఉండి కూడా మరి ఇంకొక బార్బర్ని కూడా డిసెంబర్ 31న ఒక ఇంటి ముందు వాకిట్లో వేసిన ముగ్గుతో గొడవ స్టార్ట్ అయింది. ఆ గొడవ కారణంగానే ఇప్పటి వరకు కూడా వాళ్ళిద్దరి మధ్య గొడవ రోజు రోజుకి ఎక్కువగా పెరగడం వల్ల కూడా మరి అది పగ ప్రతీకారానికి దారి తీసి కూడా నిన్న సాయంత్రం మర్డర్ చేసుకోవడం దాకా వెళ్ళింది అని కూడా చెప్పుకోవచ్చు. ఇద్దరి మధ్య మాట మాట పెరిగి కూడా మరి బార్బరు ఇక్కడ అతని గొంతు కోయడం కూడా జరిగింది. కోసి తనని హత్య చేయడం జరిగింది. మరి వెంటనే పోలీసులకు కూడా, నార్సింగ్ పోలీసులకు కూడా లొంగిపోవడం కూడా జరిగింది. ప్రస్తుతం మనం ఎవరైతే చనిపోయారో వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నామో. మరి వాళ్ళ అమ్మ, వాళ్ళ అక్క అందరూ ఇక్కడే ఉన్నారు. వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఏం జరిగింది అసలు తెలుసుకుందాం. అమ్మ, మీరు చనిపోయిన అతనికి ఏమవుతారమ్మా?
తమ్ముడు.
సొంత తమ్ముడమ్మా?
సొంత తమ్ముడు.
అసలు ఏం జరిగింది?
ఏం లేదు. మేము కూడా ఇవాళ నాకు పొద్దున తెలిసింది. పొద్దున వచ్చేసిన.
ఓకే.
మళ్ళా పొద్దుగల 3 గంటల దాకా మా అమ్మ మేలుకుందంట. మా అమ్మ మేలుకుండి చూస్తూనే ఉందంట. ఏమైంది 2 గంటల దాకా ఉందంట. ఆడ నుంచి ఆమెకు పెద్ద మనిషి కదా, నడుములు నొస్తున్నాయి అని ఆమె లోపలికి వెళ్ళిపోయిందంట. లోపలికి వెళ్ళిపోయినాక రా రా రాజు అంటే నేను నువ్వు వండుకపో నేను వస్తాగానే అన్నాడంట. అన్నాక ఇక వాడు అలానే కూర్చుంటాడు, ఏమైనా ఆయన ఇక అలానే కూర్చుంటాడు. ఆ షాపు అది ఇది చూసుకుంటూ కూర్చుంటాడు. తర్వాత ఇక మళ్ళీ ఏమైందో ఇక ఆ పిల్లగాడు ఎప్పుడు వచ్చిండో తెలియదు, వీళ్ళకి తెలియదు, వీళ్ళు వండుకున్నారు. ఇక ఆ నిద్ర వచ్చింది పండుకున్నారు. మేము మా అత్తగారి ఇళ్ళలో ఉంటాం కదా, మాకు తెలియదు. మళ్ళీ ఇక తెల్లారి ఇప్పుడు 4 గంటలకు అమ్మ, 4 గంటలకు లేస్తాకల్లా మొత్తము పోలీసు వాళ్ళు ఈరోజు తెల్లవారుజామున మళ్ళీ తెలియదంట.
ఈ రోజు తెల్లవారుజామున.
పోలీసు వాళ్ళు వచ్చి ఫోటోలు గీటోలు తీసుకుంటారంట. మా పెద్దమ్మ కోడళ్ళు వాళ్ళందరూ కూడా పైకి చూస్తురంట. చూసి కిందికి దిగి వస్తాకల్ని వీళ్ళని ఇంకా లేపలేరంట వాళ్ళు పోలీసు వాళ్ళు. వాడు చంపిండు పోయి నేను చంపినా అని కంప్లైంట్ కూడా ఇచ్చిండంట.
డైరెక్ట్గా. అంటే ఇంతకు ముందు వీళ్ళిద్దరికి ఏమన్నా గొడవలు ఉన్నాయమ్మా?
ఏం గొడవలు లేవు. వాళ్ళు మా పెద్దనాయన మన్మరాలు ఆ పిల్ల ఇక్కడ భర్త లేడని ఇక్కడ వాళ్ళ అమ్మ ఇల్లు ఇచ్చింది, ఇక్కడ ఉన్నారు. వాళ్ళ అన్నదమ్ములు ఇచ్చారు ఉన్నారు. కానీ వాళ్ళకు వీళ్ళకి ఏమీ కక్ష లేదంట. మంచిగానే మాట్లాడుకుంటారు, మంచిగానే చేసుకుంటారు. మరి ఎందుకు ఇట్లా చంపిండో తెలియదు చూడు. ఇంత చంపుతారా? ఏమన్నా మాట్లాడుకోవాలి, ఏదైనా చేయాలి. ఆ తాయిపిచ్చి చంపిండ్రా మరి ఎట్లా చంపారో అంతా ఇప్పుడు తెలుస్తుంది మేడం.
అతను కూడా మీకు చుట్టాలే అవుతాడా?
చుట్టాలు మా పెద్దయినా
బిడ్డ.
కొడుకు మన్మరాలు, మా పెద్దనాయన మన్మరాలు కొడుకు ఇప్పుడు ఆ పిల్లగాడు చంపినోడు.
ఇప్పుడు అతను స్టేషన్లోనే ఉన్నాడు.
స్టేషన్లోనే ఉన్నాడేమో. మేము కూడా ఇప్పటిదాకా వచ్చినాము, స్టేషన్లోనే ఉండాలి. మరి వాడిని కూడా అట్లనే చంపిపిస్తే మంచిగా కదా, వాడిని చంపిపియాలి అట్లనే. వాడిని కూడా మా తమ్ముని ఎట్లా కోసిర్రో వాడిని కూడా అట్లా కొయ్యాలి. అట్లా కోస్తారా మేడం? అంత మాకు ఒక్క తమ్ముడు మేడం, మాకొక్క తమ్ముడు.
మీరెంతమంది అమ్మా?
మేము నలుగురు వెనక ఒక్కడు, నలుగురు తర్వాత ఒక్కడు పుట్టిండు.
అమ్మా చెప్పమ్మా, మరి నువ్వు మెలుకుతో ఉన్నానని చెప్తున్నారు కదమ్మా, ఏం జరిగింది తర్వాత చెప్పు.
నా ఏం జరగలేదు నాయన, ఏం జరిగిందని నేను చెప్పదు బిడ్డ. అమ్మా నా కొడుకు పొద్దంతా మంచిగానే ఉన్నాడు నాయన. మళ్ళీ జరసేపు కిందికి పోయిండు, మళ్ళీ వచ్చిండు. వచ్చి తింటమ్మా అని అంటే గింతంత తిన్నాడు రొట్టె. ఇంట్లోకి మళ్ళీ వచ్చిండు, అందులోకి వెళ్ళి ఇంట్లోకి వచ్చిండు, వచ్చి లైట్లు వేసిండు. పండుకుంటావేమంటే మళ్ళీ అందులోకి పోయి లైట్లు ఎందుకు వేసినవురా, పండుకుంది రా నాయన, ఇలా నా పానం కూడా మంచిగా లేదు, కాళ్ళ నొప్పులు నడుముల నొప్పులు, పొద్దంతా వండుకొనే ఉన్నా, దానాయనా దానాయనా ఆడింట్లోకి వస్తే నాకు నిమ్మడం అవుతుంది. దానాయినా దానాయినా అని అంటే నువ్వు వండుకోపో, నేను వస్తా పో, నేను వస్తా పో, నేను వస్తా, నేను వచ్చేది నీకు తెలియదా? నేను
అంటే రోజు అల్లనే ఉంటాడు కదా అని మీరు అనుకున్నారు.
రోజు కూర్చుంటాడు కదా, కూర్చుంటాడు.
అంతే,
మళ్ళీ కూర్చున్నా కానీ మళ్ళీ గడికి గడికి వస్తుంటే నేను గడికి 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 వచ్చి రాజు రాజు అంటే పిలుస్తుంటే రాత్రి ఆనంట లేము, ఎవ్వరం నేను లేను, ఒక్కడే ఉన్నాడు. ఒక్కడేగా బోర్ కాడికి నీళ్ళు దేంగా చూసిండ్రు. బాడకావు చంపేటోడు. ఇగో ఈ బట్టలన్నీ మిండేసుకున్నాడు బిడ్డ. ఈ బట్టలు ఎవ్వరం లేము వెనక. నేను రోజు ఉంటుంటే ఎంబడి తల్లి ఉంటున్నది వెనక అంట నన్ను సక్కి పడలే. రాత్రి సక్కి పడ్డది వాళ్ళకు. రాత్రి సక్కి పడి ఏమనుకోలే నాయనా, ఎవరిని తిట్టలే, బయటికి వెళ్ళి ఎవరిని ఏమనలే.
ఏం అనలే అనడోడు అసలు వాని పనుల వాడే పెడతాడు.
బస్తులా చుట్టుముట్టు అరుచుకోండ్రి బస్తులా. నా పిల్లగాడు ఎవరిని ఏమనలే.
మరి ఎందుకు అంత కక్ష కట్టుంటాడు మీ పిల్లగాని మీద, మీ అబ్బాయి మీద?
ఏమో దానికి అట్లా దాని కువార్కం మా ఇంటి మీద
ఏమిల్లు ఉంది
కువార్కం.
ఇప్పుడు వాళ్ళు ఎవరు లేరా అమ్మా?
అందులో కూర్చున్నారంట పోయి, అందులో పోయి వీళ్ళు కూర్చుంటేనే వాళ్ళు పోలీసు వాళ్ళు వీడికి వచ్చిండ్రు.
పోలీస్ స్టేషన్ చంపినామని చెప్పిండట, చంపినాం.
వీడికి చంపినాము అని అందులో కూర్చున్నారంట. వాళ్ళు పోలీసు వాళ్ళు మన ఇంటికి వచ్చిన దాకా తెలియదు.
ఇంతకుముందు ఎప్పుడు మీకు మీ అబ్బాయికి అతనికి ఏం గొడవలు లేవమ్మా?
ఆ పిల్లగానికి ఏం లేకుండే కానీ ఆ లంజనే మాతో గెలిగించి గెలిగించి పెట్టుకుంటుండే, గెలిగించి గెలిగించి కయ్యం తీస్తుండే. ఒక పారి అది కొత్త సంవత్సరం అప్పుడు ముగ్గేసిండ్రంట బిడ్డ. నేను లేను, మా బిడ్డలు తాను ఉన్నాను, నా పానం బాగలేక. ఆ గాములోళ్ళు వాళ్ళు వీళ్ళంతా లైన్గా ముగ్గేస్తే ఇక ఆ ముగ్గు కుక్కలు దొక్కినాయంట, కుక్కలు బొలరాన్నాయంట. మా పిల్లగాడు వండుకొనే ఉన్నాడు ఇంట్లో. లేచొచ్చి 5 గంటల రాత్రికి లేచొచ్చి, అరే బాడకావు, ముగ్గు మంచిగా ముగ్గేస్తే ముగ్గంతా జడిపేసినావు, ముగ్గంతా ఖరాబ్ చేసినావు రా బాడకావు, బయటికి వెళ్ళురా బయటికి వెళ్ళురా అని అంటే ఎవరిని అంటున్నదంట నన్ను చెప్పి డోర్ తీసుకొని బయటికి వెళ్ళిండ్రట. బయటికి వెళ్ళేటాకల్లా ముగ్గంతా ఎందుకు దొక్కినావురా అట్లా మస్తు గలీజు గలీజు మాటలు తిట్టిందంట. తిట్టిండ్రట. తిడితే మళ్ళీ వెనక సిరికి మళ్ళీ ఏ దాని మీదకి వెళ్ళో మళ్ళీ జరంత గొడవ అయ్యి వెనక సిరికి ఆ బాడకావి ఇప్పుడు చంపిన బాడకావే కట్టె తీసుకొని ఇంత పొడుగు ఉందంట, కట్టె తీసుకొని నెత్తి మీద వేస్తే ఈ నెత్తికి రంధ్రం పడి పొక్క పడ్డది, నెత్తురు అంటే నెత్తురు రక్తం. మళ్ళా ఆ ముగ్గు సంగతి అయిపోయినాక మళ్ళా తీసిందంట. మళ్ళా తీసి మళ్ళా కొడుకులను ఎగబెట్టింది. కొడుకుని ఎగబెట్టి కొట్టిపించింది. నా కొడుకు ఎంబడే ఉంటుంటే నాయన, నా కొడుకు ఎంబడే నేను ఉంటుంటే నేను ఇడవలేదు నాయన నా కొడుకును.
చూస్తున్నాం కదా మరి.
నేను రాత్రి నువ్వు వండుకోపోమ్మంటే ఈ నడుముల నొప్పులు అయినాయి, నాకు గూష వస్తలేదు అని పోయినా నాయన. నేను ఎంత తప్పు అయిపోయింది.
చూస్తున్నాం కదా మరి ఇక్కడైతే డిసెంబర్ 31 రోజున కూడా ముగ్గులు వేయడంతో కూడా ముగ్గుల పంచాయతీ కాస్త ఇప్పటి వరకు కూడా అది కొనసాగుతూనే ఉంది.
నా కొడుకు ఎంబడే ఉంటుంటే నాయన.
మధ్యలో కూడా ఒక రోజు అయితే తల పగలగొట్టి కూడా వాళ్ళు చేయడం జరిగింది అని కూడా చెప్తున్నారు. అదేవిధంగా ఆ మర్డర్ ఎక్కడో జరగలేదు, ఇదే బార్బర్ షాప్ కూడా. మరి వాళ్ళ అమ్మ కూడా, ఎందుకంటే నలుగురు ఆడపిల్లల తర్వాత నాకు ఒక్కడే కొడుకు, ఆ ఒక్క కొడుకును కూడా ఈరోజు చంపేశారు అని చెప్పి కూడా తను చాలా రోధిస్తున్న సంఘటనలు చూస్తున్నాము. ఇక్కడే ఆ మర్డర్ జరిగింది. ఇదే బార్బర్ షాప్ కూడా, ఈ బార్బర్ షాప్లోనే ఆ మర్డర్ జరిగింది. మరి వీళ్లకు ఇప్పుడు దాదాపు ఇప్పుడు డిసెంబర్ 31 నుంచి గొడవలు రేకెత్తుతూనే ఉన్నాయి. ఇద్దరు బంధువులే కూడా వాళ్ళు వీళ్ళు కూడా ఎప్పుడు వాళ్లకు తరచుగా గొడవలు అవుతూనే ఉండేటివని కూడా వాళ్ళ మదర్ కూడా చెప్తున్నారు. అంతేకాదు చూసుకున్నట్లయితే వాళ్ళు రాత్రంతా కూడా మెలకుతోనే ఉన్నాడు నా కొడుకు, నా కొడుకుతో పాటే నేను ఉన్నాను, 3 గంటల వరకు కూడా నేను మెలకుతోనే ఉండి ఇక్కడ నేను పడుకోమని కూడా చెప్పి పిలవడం జరిగింది. మరి పడుకోమని పిలిచినా కానీ లేదమ్మా నేను వస్తాను అని చెప్పేసి రాత్రంతా తన బట్టలు తనే ఉతికి ఆరేసుకున్నాడు నా కొడుకు. కానీ ఏ టైంలో మరి ఆ తెల్లవారుజామున వచ్చాడో తెలీదు. మరి ఆ వచ్చి ఈ పని చేసి కూడా డైరెక్ట్ వెళ్ళిపోయి నిందితుడు మరి పోలీసుల దగ్గర లొంగిపోవడం జరిగింది అని చెప్తుంది తన చనిపోయిన వ్యక్తి తల్లి కూడా. మరి అలా వాదన అలా బాధ మాత్రము మనము ఎటువంటి పరిస్థితుల్లో తీరలేని పరిస్థితుల్లో కూడా వాళ్ళు రోధిస్తున్నారు. ఎందుకంటే నా కొడుకుకి ఎవ్వరితో కూడా గొడవ పడే ఉద్దేశాలు లేవు, ఎప్పుడు కూడా గొడవ పడలేదు, ఎప్పుడు కూడా తను ఎవరి జోలికి వెళ్ళిన వ్యక్తి కాదు అని చెప్పేసి కూడా అంటున్నారు. మరి మనమైతే అతని భార్యతో కూడా మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం.
ఆ!
వెళ్ళినా మళ్ళీ వచ్చి ఇంట్లోనే పడుకుంటాడు తప్ప, ఇంకా ఇంత గొంతు కోసి దారుణంగా చంపే స్థితికి తెచ్చుకున్నాడంటే.
హ్మ్. అంటే తెల్లవారుజామున జరిగిందంటున్నారు కదమ్మా! మరి నైట్ అంతా అక్కడే ఉన్నారా తను?
ఎదురుంగానే బార్బర్ షాపు.
ఆ!
అంటే అక్కడి నుంచి తీసి ఇక్కడ మేము బిల్డింగ్ కట్టినాం గదా!
ఆ!
స్లాబ్ ఏసినామని చెప్పి ప్రస్తుతానికి ఇంకా షాప్ పెట్టలేము. చైర్స్ ఏసాము. 1, 2 ఏవో ప్రస్తుతానికి 4, 5 వస్తే కటింగులు చేసుకుంటూ ఉంటాడు ఇంట్లో. ఇంక నేను ఖాళీగా ఉండడం ఎందుకు అని చిన్న పిల్లల స్కూల్ డే కేర్ అని ఉంటది కదా!
హ్మ్.
దాంట్లో టీచర్ జాబ్ కని వెళ్తాను ఇంకా.
హ్మ్. ఎంతమందమ్మా మీకు పిల్లలు? మీకు పిల్లలు ఎంతమంది?
నాకు ఇద్దరు కూతుళ్ళు, ఒక బాబు అండి.
ఆ!
కూతుళ్ళ పెళ్ళిళ్ళు అయిపోయినాయి ఇద్దరివి.
ఆ!
బాబు ఉన్నాడు.
ఆ!
18, 18, 19 సంవత్సరాలుంటాయి.
ఆ! ఆ!
<coughs> ఉంటాయి. కానీ రాత్రి 2 గంటల వరకి కొంచెం ఆయనకు 3 రోజుల నుంచి తినట్లేదు సరిగ్గా.
ఆ!
అదే విధంగా ఉన్నాను.
ఆ!
తినట్లేదు. నేను రోజులాగే వస్తాడు గదా! పండుకుంటాడు గదా! అనుకున్నాను.
హ్మ్.
ఇంకా 2 గంటలకు చూసినా రాలేదు.
హ్మ్.
మళ్ళెళ్ళి చూసినా లేడు. దాంట్లో లేడు. ఇంకా వచ్చి పండుకున్నా నేను. వస్తాడు గదా! వచ్చి పడుకుంటాడు గదా! అని ఇక్కడ చలి పెడుతది. నేను లోపల ఫ్యానేసుకుంటే పడదని చెప్పి ఇక్కడ పండుకుంటాడమ్మ.
ఆ!
దీనిపైన పండుకుంటాడు. అది ఇంకా నైటు 2:30, 3 మధ్యలో జరిగింది ఆ సంఘటన. ఆ దాంట్లోనే కుర్చీ పైన కూర్చోబెట్టి అది కత్తితో కోసి చంపేశారు. మొత్తం బ్లడ్డే అమ్మ. అంత దారుణంగా చంపడానికి మా ఆయన ఎవ్వరికి ఏ పాపం చెయ్యడమ్మా.
మీకెప్పుడు తెలిసింది తల్లి ఈ విషయం?
అసలు.
మీరెప్పుడు చూసారు?
నేనేం చూడలేదు. పోలీస్ అంటే చంపినతను వాళ్ళు వెళ్ళి వస్తే అక్కడ లొంగిపోయిర్రింకా.
ఆ!
వాళ్ళంతల వాళ్ళే పోలీసులకు లొంగిపోయిర్రు.
మీకప్పుడే తెలిసిందా?
వాళ్ళొచ్చి పోలీసులొచ్చి మమ్మల్ని లేపిర్రు.
ఆ!
వచ్చి అమ్మ, అమ్మ లేపు అనంటే లేషినా నేను.
ఆ!
లేసి ఇట్లా లెవ్వమ్మా అంటే లేషిన సడెన్‌గా. లేమ్మా లే లే అంటే లేసిన.
ఆ!
ఏమైంది సార్ అనంటే, లేమ్మా ఒక్క నిమిషం బయటికి రా అంటే ఇట్లా మీలాగానే బయటికొచ్చాను.
ఆ!
వస్తే నా పేరు అడిగారు, నా వయసు అడిగిర్రు, అన్నీ అడిగిర్రు. చెప్పిన అన్ని విషయాలు చెప్పినాను. సరే మీ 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 భర్త పేరు ఏం పేరంటే రాజు అని చెప్పాను. సరే అమ్మ బయటికి రా ఒక నిమిషం అంటే బయటికెళ్ళిన. లేడమ్మా రాజు చనిపోయిండని చెప్పారమ్మా. సడెన్‌గా చెప్పేసరికి నా గుండె ఆగిపోయింది అమ్మ ఇంకా.
ఆ!
మాకిప్పుడు ఎలాంటి న్యాయం జరుగుతది చెప్పమ్మా.
ఇది జరిగిన విషయము. చూస్తున్నాం కదా! మరి ఇక్కడైతే సడన్‌గా పోలీసులు తెల్లవారుజామున వచ్చి ఇంట్లో ఉన్న వ్యక్తిని లేపి అడిగేంత వరకు కూడా మరి ఇంట్లో వాళ్ళకు తెలీదు. ఎందుకంటే ఎదురుగానే షాప్ కాబట్టి తను ఎదురుగానే ఉన్నాడు అని చెప్పేసి వాళ్ళున్నారు. కానీ చంపేసి ఎళ్ళి ధైర్యంతో అక్కడ పోలీసుల ముందు లొంగిపోయారు. మరి ఆ పోలీసులొచ్చి ఇట్లా రాజును ఇలా చంపారమ్మా అని చెప్పేంత వరకు కూడా వీళ్ళకు కూడా తెలీదు అనంటే ఇది ఎంత దుర్ఘటమైన సంఘటన అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇంత దారుణమైన ఘటన చేయడానికి కూడా ధైర్య సాహసాలతో కూడుకుంటున్నారు ఈ మనుషులు, వ్యక్తులు. సమాజం ఎక్కడికి పోతుంది అని కూడా మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఆఫ్టర్ ఆల్ చిన్న వాకిట్లో ముగ్గు పంచాయతీ, అది డిసెంబర్‌లో జరిగిన పంచాయతీ కాస్త అది రోజు రోజుకు, రోజు రోజుకు పెరుగుతూ వస్తూ ఈరోజు ప్రాణాలని బలి తీసుకునేంత వరకు కూడా దారి తీసింది. కానీ తనకు కఠినమైన శిక్ష పడాలి అని కూడా కుటుంబ సభ్యులైతే కోరుకుంటున్నారు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.